నమస్తే, ninety eight news స్వాగతం. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి అండగా ఉంటాం, ఆయనకు వెన్నంటే ఉంటూ గెలిపించుకుంటాం అంటూ కావలిపట్నంలోని రెండు వందల కుటుంబాల ప్రజలు అంబేద్కర్ వాది శివాజీతో కలిసి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా పార్టీ కండువాలు కప్పుకొని వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరారు. నెల్లూరు జిల్లా కావలిపట్నంలోని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు మరియు అంబేద్కర్ వాది, ఇప్పటి వరకు ఏ పార్టీ కండువా కప్పుకోకుండా తన తోటి వరకు కష్టం వస్తే నేనున్నానంటూ ముందుకు వెళ్లే దాసరి శివాజీ రెండు వందల కుటుంబాలతో ర్యాలీగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసం వద్దకు వెళ్లి ఎమ్మెల్యే రామిరెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కండువా కప్పుకొని పార్టీలోకి చేరారు. పార్టీలో చేరేందుకు దాసరి శివాజీ, ఆయన సతీమణి అనురాధతో వచ్చిన రెండు వందల కుటుంబాల ప్రజలకు ఎమ్మెల్యే పార్టీ కండువాలు కప్పి వారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా దాసరి శివాజీ మాట్లాడుతూ, నేను అంబేద్కర్ వాదినని, ఇప్పటి వరకు ఏ పార్టీలో చేరలేదని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్రంలో చేస్తున్న అభివృద్ధిని చూసి, ఆయన పేద ప్రజలకు అందిస్తున్న సంక్షేమాలను చూసి, కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేస్తున్న అభివృద్ధిని చూసి, ప్రజల్లో ఆయనకున్న ఆదరణను చూసి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరడం జరిగిందని అన్నారు. రానున్న ఎన్నికల్లో కావలి నియోజకవర్గంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గెలుపు కోసం ఆయన వెన్నంటే ఉండి కృషి చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, నాపై నమ్మకంతో పార్టీలోకి వచ్చిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తానని అన్నారు.
దయచేసి అన్న వచ్చేస్తున్నారు. తర్వాత శివాజీ గారి సతీమణి ఫోటోల, తర్వాత శివాజీ గారి కుమారుడు, యువకుడు, ఉత్సాహవంతుడు. రావాలా, యూత్ రావాలి. రండమ్మా, త్వరగా రండి, పంపించమ్మా, వాళ్ళందరినీ పంపించు. రండమ్మా, నా పెద్దమ్మ రండి, అటు తిరగండి. వేసుకున్న వాళ్ళు ఒక్కసారి అటు తిరగండి. ఈ డబల్స్ వేసుకున్న వాళ్ళందరూ కూడా అందరిని ఒక్కసారి పిలుస్తారు.
మా నాయకులు షాహుల్ అహ్మద్ గారు, కేశవ నాయుడు గారు, అదేవిధంగా కామయ్య, శివన్న అందరి ప్రోత్సాహంతో మొట్టమొదటిగా పార్టీ కండవ కప్పుకోవడానికి ముందుకొచ్చిన సోదరుడు శివాజీని ముందుగా అభినందిస్తున్నా. ఎందుకంటే ఎప్పుడు కూడా ఏ పార్టీ జెండా కప్పుకొని అంబేద్కర్ వాది ఈరోజు జగనన్న స్థాపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండవా కప్పుకొని జగనన్న చేస్తున్న కార్యక్రమాలు ఏదైతే ఆనాడు అంబేద్కర్ గారు ఆశించాడో, ఏదైతే సమాన హక్కులు కల్పించాలి మహిళలకు కూడా అని ఆలోచించాడో, అటువంటి కార్యక్రమాన్ని కూడా అంబేద్కర్ గారి బాటలో జగనన్న నడుస్తూ ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ అందరికీ కూడా ఏ విధంగా మంచి చేస్తున్నాడో అటువంటి మంచి పట్ల ఈరోజు ఆకర్షితుడై పార్టీగా చేరడం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా శివాజీ ఒక కోరిక కోరాడు. తప్పకుండా ఈరోజు అంబేద్కర్ గారి అభిమానులు ఎంతో మంది ఉన్నారు. అటువంటి వారందరూ కూడా ఈరోజు జగనన్న చేస్తున్న మంచి కార్యక్రమాలన్నింటినీ కూడా, వాళ్ళు అందుకుంటున్న పథకాలు కావచ్చు, అవన్నీ కూడా వారికి ఎక్స్ప్లెయిన్ చేసి వివరించి తప్పకుండా వారందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఎవరైనా మిగిలి ఉంటే వారందరినీ కూడా మళ్ళీ జగనన్న పక్షాన్ని చేసే దాంట్లో తన ప్రయత్నం చేయాలని కూడా నేను కోరుతూ తప్ప.
ఒక మైకే ఉన్నానా అర్ధరాత్రి పూట వరకు మా పల్లెలు జరిగేటటువంటి బాధల సమస్యలు రేపు రాబోయే రోజుల్లో పసుపు జెండా వస్తే మనం అగాధంలోకి పోతాము. ఇదిగో ఈ పులుగు జెండా పట్టుకోండి, జగనన్న నమ్ముకోండి. తండ్రి లేకపోయినా పదహారు నెలలు అక్రమంగా జైల్లో పెట్టినా ఒంటరిగా వచ్చాడు. చట్టాలు చట్టకట్టి ఈ రోజు అన్ననే తొక్కాలని చూస్తుంది. జగనన్న మా గుండెల్లో ఉన్నాడు. అదే మా అజెండా, అదే మా అజెండా. ఈ అజెండా తోటి మేము నిత్యం ప్రయాణిస్తామన్నా, నిత్యం మేము ఉంటాము. ఈ రోజు నన్ను పిలిచి ఈ రోజు కండువా వేయించిన అన్న కేశవులన్న, అలాగే సావులన్న, అలాగే మా వార్డు ఇన్ఛార్జి రాజేష్, కుందుర్తి కావ్యన్న, మా టౌన్ ప్రెసిడెంట్ శివకుమార్ అన్న, మా ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్ ప్రసన్న అన్న, గంగా ప్రసన్న అన్న, పందిటి కావ్య అన్న, ఇంకా మిత్రులారా నాకు తెలియదు కాబట్టి ఈ రోజు పార్టీలకు వచ్చా కాబట్టి ఈ రోజు నేను చిన్నపిల్లవాడికి వచ్చా, పసిబిడ్డకు వచ్చా, మీ సమక్షంలో వస్తున్నా, మీకోసం వస్తున్నా. అందరం కలిసి కట్టుగా పనిచేద్దాం, అన్నని గెలిపిద్దాం, ఇక్కడ ప్రతాపాన్ని గెలిపిద్దాం. గెలిపించడానికి నేను సిద్ధం, మీరంతా సిద్ధమా? మీరంతా సిద్ధమా? మీరంతా సిద్ధమా? నమస్కారం.